Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, టాలీవుడ్తో పాటు కోలీవుడ్, బాలీవుడ్ సినిమాల్లో కూడా నటించింది ముద్దుగుమ్మ శృతి హాసన్. ఇక ఈ భామ మళ్ళీ సింగిల్ స్టేటస్లోకి వచ్చేసినట్టు తెలుస్తుంది. చాన్నాళ్ళుగా ఉన్న తన రిలేషన్షిప్ నుంచి బయటికి వచ్చేసింది. తన బాయ్ ఫ్రెండ్ శాంతను హజారికాకు బ్రేకప్ చెప్పేసినట్టు వస్తున్న వార్తలు నిజమే అని తేలిపోయింది. మొన్నటి వరకు రూమర్స్గా ఉన్న ఈ న్యూస్పై ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది. అసలు విషయం ఏంటంటే, కమల్ హాసన్ కూతురిగా సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన శృతి హాసన్ స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది. ఇటీవలే సలార్ సినిమాతో పాన్ ఇండియన్ ఆడియన్స్ను పలకరించింది. ఇక ఈ బ్యూటీ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే, ఎప్పుడూ తన పర్సనల్ లైఫ్ వార్తలతో ట్రెండింగ్లో ఉంటుంది. సినిమాల పరంగా ఓకే అయినప్పటికీ వ్యక్తిగత జీవితం మాత్రం ఆశించిన స్థాయిలో లేదు. శృతి హాసన్ చాలా రోజులుగా శాంతను హజారికాతో పీకల్లోతు ప్రేమలో మునిగి తేలుతుంది. ఇక ఈ ఇద్దరు పెళ్లికి కూడా రెడీ అయినట్లు వార్తలు వచ్చాయి. కానీ ఇంతలోనే వీళ్ళు బ్రేకప్ చెప్పేసుకున్నట్టు ఈ మధ్య వార్తలు వస్తూనే ఉన్నాయి. మరి ఈ వార్తలను నిజం చేస్తూ తాజాగా ఇన్స్టాగ్రామ్లో ఈ ఇద్దరు ఒకరికొకరు అన్ఫాలో చేసుకున్నారు. అంతేకాదు, శృతి తన ఇన్స్టాలో బాయ్ ఫ్రెండ్తో ఉన్న పోస్టులను సైతం డిలీట్ చేసింది. దీంతో ఈ ఇద్దరు విడిపోయినట్లు కన్ఫర్మ్ అయింది. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.